2025 సంవత్సరం ఆగస్టు నెల 15 నుంచి 30 వరకు సింహరాశి ఎట్లా ఉంది చూద్దాం. ఐదవ రాశి సింహరాశి. సింహరాశి ఫలితాలు చూద్దాం. ఈ సింహరాశికి వచ్చేటప్పటికల్లా గురువు శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు. పైన ఈ సింహరాశికి వచ్చేటప్పటికల్లా శని అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో ఉండటమే కాక ఆ శని ఏమైనాడు, వక్రించాడు. ఈ సింహరాశి వాళ్ళ ఫలితాలు చెప్పాలంటే మామూలుగా లేదు. దాదాపు ఎట్లా ఉందంటే ఒక శాస్త్రం, ముతక శాస్త్రం చెబుతూ ఉంటారు. అసలే కోతిట, అది అల్లరి చేసే అలవాటు దానికి ఉంది, దాన్ని సారాయి పోసేట, పైన నిప్పంటించేట, ఇక ఊరు బతుకుతుందని దాని దెబ్బకి. అంత చండాలమైన టైంలో శని అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో ఉన్న శని ప్రాణకంటకుడు. కానీ ఈ సింహరాశి వాళ్ళ పరిస్థితి దాదాపు అష్టమంలో 2 సంవత్సరాల 6 మాసాలు శని అష్టమంలో ఉంటాడు. అయితే ఏంటంటే మఘా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తర మొదటి పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ సింహరాశి వాళ్ళు మీరు జన్మ నక్షత్రం చూసుకోవాలి. జన్మ నక్షత్రం పుట్టిన తారీఖు నుంచి నెల సంవత్సరం నుంచి వచ్చినటువంటి నక్షత్రాన్ని బట్టి గోచారం వస్తుంది. ఎందుకంటే సింహరాశికి అశ్విని, ఆ మఖ మా మీ మూమే మఖ, మా పుబ్బ మోటా టీటు పుబ్బ టే అనే అక్షరాలు, ఈ అక్షరాల మీద పేరు రావాలి. అట్లా పేరు రాకపోయినా మరి మఖ కానీ పుబ్బ కానీ ఉత్తరా నక్షత్రం మఖ పుబ్బ ఉత్తర మొదటి పాదం కానీ అయితేనే మీకు సింహరాశి అవుతుంది. అట్లా కాకుండా ఏదో ఒక మల్లేశ్వరరావు సింహరాశి అండి, ఏదో మీ తాత పేరు మల్లేశ్వరరావు అనుకోండి, మల్లేశ్వరరావు నీ పేరు పెట్టారు, అది గోచారం కాదు, అది నమ్మవద్దు. అట్లా లేనప్పుడు ఏం చేయాలండి? నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, మరి జన్మ నక్షత్రం లేదు, ఏమిటంటే అప్పుడు హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చూసుకోవచ్చు. హస్త సాముద్రిక ద్వారా 60 వంతులే వస్తుంది, మిగతా 40 వంతులు ఎట్లా వస్తుంది? మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం వస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి టైము బ్రహ్మంగారు కూడా చెప్పారు, 24 నుంచి 27 వరకు పూర్తిగా చెడు టైము. కాబట్టి ఈ టైములో ముందు ఎంతైనా సంపాదించవచ్చు, సంపాదించినటువంటి సంపాదన పోగొట్టుకోకూడదు. ధర్మశాస్త్రం ఏం చెప్పింది? ముందు పుట్టిన పిల్లవాడన్నా ఉండాలట.
చిన్నతనంలో సంపాదించిన డబ్బన్నా ఉండాలట. కొడుకుంటే అన్నం పెడతాడు, సంపాదించిన డబ్బు ఉంటే బతకడానికి వీలవుతుంది. ఈ రెండూ లేని వాడి జీవితం వ్యర్థం అని చెప్పారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీ అట్లా లేదు మీ హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. తగిన ఫీజు తీసుకొని మీ జాతకం చూడటం జరుగుతుంది. అట్లా మీ జాతకం చూపించుకోవాలంటే నా నెంబర్లు రెండు ఉన్నాయి. మొదటి నెంబరు 7801071946. ఇంకో నెంబర్ ఉంది 6300061241. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కైనా ఫోన్ చేసి మీ జాతకం చెప్పించుకోవచ్చు. తర్వాత ఏంటంటే మీకు పూర్తిగా చెప్పాలంటే ఈ శని అష్టమంలో ఉండటం చాలా అష్టమ నవములు కష్టపు దినములని పూర్తిగా చాలా కష్టమైనటువంటి సమయం. కాబట్టి రాహు బాగాలేడు, కేతువు బాగాలేడు, కుజుడు ద్వితీయంలో బాగా ఖర్చులో ఉన్నాడు, ఏకాదశిలో గురు శుక్రులు ఉన్నారు, వాళ్ళు ఉపయోగపడతారు. కానీ మిగతా గ్రహాలు 6 గ్రహాలు పూర్తిగా మిమ్మల్ని నష్టపరిచే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్త పడండి. ముందుగా మీ జాతకం చూపించుకోండి. అందులో ఇప్పుడు శ్రావణ మాసం వచ్చిందండి. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం కానీ ఈశ్వరాభిషేకం కానీ చేయించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.